హాయ్ అండి, welcome back to UA properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ గాంధీనగర్లో వచ్చిన G+2 అండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి 35 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ప్రాపర్టీ అయితే కనుక పడమర ఫేస్లో అయితే రావడం అయితే జరిగింది. ఇంటి ముందు రోడ్డు అయితే 20 ఫీట్ రోడ్ అయితే ఉందండి. ఈ ప్రాపర్టీ మంచి ప్రైమ్ ఏరియాలో అయితే రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మన ఐనాక్స్ దగ్గర ఉన్న, గాంధీనగర్ దగ్గర ఉన్న ఐనాక్స్ దగ్గర జస్ట్ హాఫ్ కిలోమీటర్ రేడియస్లోనే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగిందండి. ఐనాక్స్ హాఫ్ కిలోమీటర్ రేడియస్లోనే. అండ్ అలాగే మన గాంధీనగర్ దగ్గర ఉన్న D- MART బ్యాక్ సైడ్ అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ ఒకసారి చూద్దాము. ఈ ప్రాపర్టీ అయితే టోటల్గా అయితే G+2 అండి. ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్ అండి. సో ఈ గ్రౌండ్ ఫ్లోర్ ఫినిషింగ్ చూడొచ్చు మీరు. సో టైల్స్తో అయితే ఇచ్చారు. అండ్ దేనికి దానికి సపరేట్ మీటర్ అయితే, కరెంట్ మీటర్ అయితే ఇవ్వడం జరిగింది. G+2 అండి. రెంట్కి ఇస్తే కనుక 15,000 రెంట్లు అయితే వస్తాయి. మీరు చూడొచ్చు, చాలా న్యూ బ్రాండెడ్ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారు ఇండివిజువల్ హౌస్. సో ఈ ప్రాపర్టీ అయితే 35 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ప్రపోజల్ ప్రైస్ అయితే కనుక 40 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ అయితే రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. లోన్ ఎలిజిబిలిటీ కూడా ఈ ప్రాపర్టీకి ఉంది, అది కూడా మేమే చేపిస్తాము. సో ఎవరైతే ప్రైమ్ లొకేషన్లో సెర్చ్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ. మీరు చూడొచ్చు, ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న సింగిల్ బెడ్రూమ్ అండి. మొత్తం సింగిల్ పోర్షన్సే. సో గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి single portion and first floor వచ్చేసి single portion and second floor వచ్చేసి కూడా సింగిల్ పోర్షన్. మీరు చూడొచ్చు, ఇదైతే జస్ట్ ఒక ఆఫీస్ స్ట్రక్చర్తో అయితే ఇవ్వడం అయితే జరిగింది. గ్రౌండ్ ఫ్లోరు ఓన్లీ ఒక బెడ్రూమే అండి. సో మీరు చూడొచ్చు, ఇది ఒక ఆఫీస్ స్ట్రక్చర్ అయితే ఆఫీస్ ఎన్విరాన్మెంట్ కిందకైతే ఇవ్వడం అయితే జరిగింది. సో నెక్స్ట్ మనం చూడబోయేది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సింగిల్ బెడ్రూమ్ అండి. సో ఇదైతే కనుక ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సింగిల్ బెడ్రూమ్ న్యూ బ్రాండెడ్ మెటీరియల్తో అయితే కనుక ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేశారు. మీరు చూడొచ్చు, ఫ్లోరింగ్ అయితే టైల్స్తో ఇచ్చారు, జిప్సం షీట్ అయితే సీలింగ్ ఇచ్చారు. అండ్ వాష్ ఏరియా కూడా టైల్స్ ఇచ్చారు. అండ్ స్టెప్స్ అయితే గ్రానైట్తో ఇచ్చారండి, మీరు చూడొచ్చు. సో ఇదైతే టేక్వుడ్ అండి, టేక్వుడ్ డోర్. సో ఇదైతే కనుక ఒక hall and attached bathroom and kitchen అండి. సో ఒక స్మాల్ ఫ్యామిలీకి అయితే ఇది ఒక సూటబుల్. అండ్ కబోర్డ్స్ కూడా ఆల్రెడీ చేసే ఉన్నాయి. ఓన్లీ సింగిల్ బెడ్రూమ్సే అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఆఫీస్ ఎన్విరాన్మెంట్గా ఒక హాల్ అయితే గది అయితే ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఒక సింగిల్ బెడ్రూమ్. ఇదే అండి మీరు చూస్తున్నది ఫస్ట్ ఫ్లోరు. ఇదైతే కనుక single bedroom attached bathroom and kitchen అండి. అండ్ సెకండ్ ఫ్లోర్ కూడా అంతే సేమ్. సో ఇదైతే కనుక బాత్రూమ్ అండి. అండ్ ఫినిష్ అయితే టైల్స్తో ఇచ్చారు, మీరు చూడొచ్చు. అండ్ ఇదైతే ఇండియన్ టాయిలెట్స్గా ఇచ్చారు. సో ఈ ప్రాపర్టీ అయితే ఐనాక్స్ అండ్ డీమార్ట్ రేడియస్లో అయితే ఒక 200-300 మీటర్స్ రేడియస్లో అయితే రావడం జరిగింది. మీరు చూడొచ్చు, స్టెప్స్ అయితే గ్రానైట్తో ఇచ్చారు అండ్ సపోర్టింగ్ గ్రిల్స్ కూడా ఇచ్చారు, చూడొచ్చు మీరు. Steps beside supporting grills. So మీరు కన్స్ట్రక్షన్ అది చాలా బ్రాండెడ్గా కన్స్ట్రక్షన్ చేశారండి. సో ప్రపోజల్ ప్రైస్ అయితే 40 lakhs అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది సెకండ్ ఫ్లోర్ అండి. సో ఇది కూడా సేమ్ అంతే, ఫస్ట్ ఫ్లోర్ ఎలాగుందో సెకండ్ ఫ్లోర్ కూడా అలాగే ఉంటుంది. ఇది చూడొచ్చు, కబోర్డ్ వర్క్స్ ఎలాగో ఫస్ట్ ఫ్లోర్లో ఎలాగుందో సేమ్ అంతే అండి. సో కబోర్డ్ వర్క్స్ ఆల్రెడీ చేసే ఉంది, మీరు చూడొచ్చు. అండ్ ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ ఇచ్చారండి. సేమ్ ఫస్ట్ ఫ్లోర్ ఎలాగుందో సెకండ్ ఫ్లోర్ కూడా అలాగే ఉండిద్ది. సో కిచెన్లో కూడా కబోర్డ్ వర్క్స్ చేసే ఉన్నాయి, ఆల్ కబోర్డ్ వర్క్స్ చేసే ఉన్నాయండి. సో దీనికైతే కనుక బాత్రూమ్ అయితే వెస్టర్న్ ఇచ్చారండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇండియన్ అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో కూడా అయితే ఇండియన్ అండి. దీనికైతే కనుక వెస్టర్న్ బాత్రూమ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ అయితే పడమర ఫేస్లో అయితే రావడం అయితే ఉందండి. లోన్ ఎలిజిబిలిటీ కూడా మంచిగానే వచ్చింది. సో కన్స్ట్రక్షన్ వచ్చేసి 3 or 4 years అయింది. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి, పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. సో ఇదైతే టెర్రస్ అండి అండ్ వాటర్ ట్యాంక్ మీరు చూడొచ్చు. ఇది డీమార్ట్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంది, మీరు చూడొచ్చు. ఇది చూడండి, డీమార్ట్ బ్యాక్ సైడ్ ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. సో రెంట్లు ఇస్తే కనుక 10,000 అయితే రెంట్లు అయితే వస్తాయండి. సో ఎవరైతే ప్రైమ్ లొకేషన్లో సెర్చ్ చేస్తున్నారో వాళ్ళ కోసం బెస్ట్ ఒక opportunity. Thank you for watching your UA properties.